ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఇటీవల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి మాట్లాడుతూ దానిలోని లోపాలు మరియు సవాలు గురించి వ్యాఖ్యానించారు. ఆయన ప్రకారం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది ప్రస్తుతానికి నిర్దిష్ట పనుల్లో మాత్రమే మంచి పనితనం చూపిస్తుంది. అది సాధారణ జ్ఞానం లేకపోవడం, సృజనాత్మకత లేకపోవడం వంటి సమస్యలను ఎదుర్కొంటుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటాపై ఆధారపడడంతో పక్షపాతం కూడా ఒక సమస్యగా మారుతుంది. ఎందుకంటే డేటాలో ఉన్న అసమానతలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తప్పుడు నిర్ణయాలు తీసుకోవడానికి దారితీస్తుందని చెప్పారు. ఆయన మాట్లాడుతూ, ఇప్పుడు మీరు ఏదో ఒక ఏఐని ఒక మనిషి ఎడం చేత్తో రాస్తున్న ఫోటోని జనరేట్ చేయమని అడిగితే తొంభై తొమ్మిది శాతం వరకు ఏ AI కూడా ఎడం చేత్తో రాస్తున్న ఫోటోని ఇవ్వలేదు. కనుక ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద ఆధారపడకూడదని ఆయన చెప్పారు. ఈ సాంకేతికతకు సందర్భాన్ని అర్థం చేసుకోవడం లేదా నిర్ణయాలు తీసుకోలేకపోవడం కూడా ఒక కీలకమైన సమస్యగా మారింది. ఆయన అదనంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ సిస్టమ్స్ అన్ని బ్లాక్ బాక్స్ గా మారిపోతాయని, అంటే అవి ఎలా నిర్ణయం తీసుకుంటున్నాయో సరిగ్గా అర్థం కాకపోవడం లేదా వాటికి వివరణ ఇవ్వడం చాలా కష్టంగా ఉంటుంది. అంతేకాకుండా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వ్యవస్థలు డేటా మరియు శక్తి వినియోగంపై ఎక్కువ ఆధారపడి ఉంటాయి. దీంతో పర్యావరణ ప్రభావం కూడా పెరుగుతుంది. మోడీ గారు ఈ సాంకేతికను స్వచ్ఛత, నైతిక మరియు ప్రజా ప్రయోజనాల దృష్ట్యా అభివృద్ధి చేయాలని సూచించారు.